కొంచెం టైం ఇవ్వండి, మరోసారి స్పీకర్ను గడువు కోరిన ఎమ్మెల్యే కడియం. ఇంకెంత టైం కావాలి మీకు? ఇంకెంత టైం కావాలి? ఎన్ని రోజులు కావాలి? ఎందుకు అడుగుతారు చూసిరా? ఇరవై మూడున హాజరు కావాలని ఇప్పటికే సభాపతి నోటీసులు, అదే రోజు ఎమ్మెల్యే దానం నాగేందర్ విచారణ అంటూ ఇక్కడ ఇగో రాష్ట్రంలో పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల అంశం రోజుకో మలుపు తిరుగుతోంది. తాజాగా విచారణ వేళ చూసిరు కదా, రేపే రేపు వెళ్లాల్సి ఉన్నది వీళ్ళు. తన వివరణ మరికొంత సమయం కావాలని senior M L A Kadiyam Srihari speaker కోరారు. అనర్హత పిటిషన్లపై నిర్ణయం తీసుకుంటారా లేక కోర్టు ధిక్కరణ చర్యలు ఎదుర్కొంటారా అన్నది స్పీకరే తేల్చుకోవాలని సుప్రీంకోర్టు హెచ్చరించిన విషయం తెలిసిందే. వచ్చే వారంలోగా అనర్హత పిటిషన్లపై నిర్ణయం తీసుకోవాలని, వచ్చే కొత్త సంవత్సరానికి ఎక్కడ జరుపుకుంటారో నిర్ణయించుకోవాలని ఉన్నత న్యాయస్థానం సూచించింది. ఈ పరంపరలో పార్టీ ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలకు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ మరోసారి నోటీసులు జారీ చేసి విచారణకు పిలిచారు. అందులో భాగంగానే ఇప్పటి వరకు ఎంక్వైరీకి హాజరు కాని ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, ఎమ్మెల్యే దానం నాగేందర్ అందరూ పోయిరు, వీళ్ళిద్దరు పోలే. బిడ్డకు ఎంపీ టికెట్ ఇప్పించుకొని గెలిపించుకున్నటువంటిది స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి. ఇక్కడ ఆల్రెడీ ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి సికింద్రాబాద్ ఎంపీగా కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తీసుకొని మరీ పోటీ చేసినటువంటి వ్యక్తి దానం నాగేందర్. ఈ ఇద్దరే అసలు దొంగలే ఇప్పటిదాకా విచారణకు పోలే. మిగతా ఎనిమిది మంది పోయినరు, కలిసిండ్రు, వాళ్ళ విచారణలో ఏదో వాళ్ళు చెప్పాలనుకుని చెప్పారు, మేము మారినామనో మారలేదనో ఏదో ఒకటి. ఆయన స్పీకర్ తుది నిర్ణయం తీసుకుంటాడు. కానీ వీళ్ళిద్దరు మాత్రము పక్కాగా సమాచారం ఉంది, ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, మారినరా లేదా అనేది కూడా మనందరికీ ఎరుక. పోటీ చేసిర్రు అన్నప్పుడే అది ఈజీగా గుర్తుపట్టవచ్చు. వేరేటోళ్ళు ఎన్ని చెప్పినా సరే వాళ్ళ అవసరానికి చెప్పారు అనుకోవచ్చు, కానీ ఇక్కడ అట్లా కాదు కదా, వీళ్ళు పోటీ చేసిందే కనిపిస్తుంది కదా. అయితే ఇక్కడ వీళ్ళని కనుక సస్పెండ్ చేస్తే వీళ్ళకున్న పెద్ద సమస్య ఏంటిదంటే, ఒకటి చరిత్రహీనులుగా మిగిలిపోతారు. పశ్చిమ బెంగాల్ కదా ముకుల్ రాయ్ పేరు ఎట్లయితే వెళ్తుందో ఇలా ఆయనను కూడా కలకత్తా హైకోర్టు ఎట్లయితే తీసి పక్కన పెట్టిందో, సస్పెండ్ చేసిందో, ఇక్కడ కూడా సస్పెండ్ చేస్తే అది అనవసరంగా అవమానం అవుతుంది అనేది ఒక బాధ. ఇంకొకటి ఏంటంటే ఆరు సంవత్సరాల దాకా మళ్ళీ పోటీ చేయరాదు. అంటే ఈ ఆరేళ్ళు అనే మెలక ఎందుకు పెట్టారు తెలుసా? ఒకవేళ ఐదేళ్ళు పెట్టుంటే అగో ఇట్లా నెలలనే మళ్ళా పోటీ అంటే అనర్హత నుంచి అంటే అనర్హత వేటు వేస్తే ఒక సబ్ గెలిచిన నెలలనే మళ్ళీ ఐదేళ్ల తర్వాత ఒకవేళ ఆరు నెలలు పోస్ట్ పోన్ కూడా జరుగుతాయి కొన్నిసార్లు ఎన్నికలు. సో ముందు కానీ వెనక్కి కానీ జరుపుకోవచ్చు, అది ప్రభుత్వాలకు ఉన్నటువంటి హక్కు అది. సో ఆరు నెలలు వెసులుబాటు, అది హక్కు కాదు వెసులుబాటు. సో ఆరు నెలలు అవతల పడ్డా కూడా ఆరేళ్ళు అనేది పెడితే ఏంటంటే ఎటు తిరిగి ఒక ఎన్నికని వాళ్ళు డిస్క్వాలిఫై కావాలి. అంటే ఒక ఎటు తిరిగి ఒక ఎన్నికకి వాళ్ళు అనర్హత ఉండాలి, అంటే ఆ టైంలో అర్హత సాధించకూడదు, అంటే వాళ్ళు పక్కకు ఉండాలి. ఎందుకు పక్కకు ఉన్నారు అంటే అందరూ అడగాలన్నట్టు, అచ్చా మొన్న సస్పెండ్ అయిన అందుకే పక్కకు పెట్టిరని. సో ఎటు తిరిగి ఆరేళ్ళు పెడితే ఏ సంవత్సరంలో ఏ టైంలో ఐదేండ్ల పాలనలో ఐదేండ్ల కాలంలో పదవీ కాలంలో ఏ సంవత్సరం డిస్క్వాలిఫై అయినా ఒక ఎన్నికకి వాళ్ళు అర్హత సాధించకూడదు అనమాట. అగో అదే లెక్కన ఇలా భయం ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ వచ్చే ఎన్నికకి మేము మునుగుతామని చెప్పి భయంతోనే ఇలా రాజీనామా చేయడానికి సిద్ధమయ్యారు వీళ్ళిద్దరు కూడా. వీళ్ళు రాజీనామా చేసినా బెటర్ లెక్కకైతే, రాజీనామా చేయడంలే ఉత్తమమును, ఎందుకంటే ఎట్లాగూ అది అయ్యేది తప్పదు, ఇక డిస్క్వాలిఫై అయ్యేదే జరిగేదే. అలాంటప్పుడు రాజీనామా చేసి పెడితే కనీసం పోటీ అనేది చేసుకోవచ్చు, ఆ టైంలో ఎవరు నమ్మితే మన దగ్గర పోటీ చేయొచ్చు. అట్లా దానం నాగేందర్ ఈ నెల ఇరవైన నోటీసులు ఇచ్చారు. రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్న నేపథ్యంలో ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి శుక్రవారం అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ను స్వయంగా కలిసి తన వివరణ మరికొంత సమయం కావాలని లేఖ అందజేస్తారు. కడియంకు స్పీకర్ ఈ నెల ఇరవై మూడవ తేదీన హాజరు కావాలని నోటీసులు ఇచ్చారు. గడువుకు ముందుగానే స్పీకర్ను కలిసిన శ్రీహరి తనపై వచ్చిన ఫిర్యాదులకు సంబంధించి పూర్తి వివరణ సిద్ధం చేయడానికి మరికొంత సమయం ఇవ్వాలని కోరారు. ఈ మేరకు ఎమ్మెల్యే కడియం శ్రీహరి విజ్ఞప్తిపై స్పీకర్ సానుకూలంగా స్పందించినట్టు తెలిసిందంటూ. మరి స్పీకర్ నిర్ణయం ఏంటిది? ఇది అసలు ముచ్చట. అసలు స్పీకర్ ఏం నిర్ణయం తీసుకుంటాడు? ఇదిలా ఉండగా పార్టీ ఫిరాయింపుల కేసులో మరో ఎమ్మెల్యే దానం నాగేందర్కు సైతం స్పీకర్ నోటీసులు జారీ చేశారు. ఆయన ఈ నెల ఇరవై మూడున హాజరవుతారా లేదా అనే విషయంలో ఉత్కంఠ నెలకొంది. ఈ ఎమ్మెల్యేలు ఇద్దరు ఎమ్మెల్యేలపై స్పీకర్ తీసుకున్న నిర్ణయం రాష్ట్ర రాజకీయాలపై ప్రభావం చూపిస్తున్నాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కాగా గత ఆగస్టులో ఫిర్యాదులు వచ్చిన పది మంది ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు జారీ చేశారు. వారిలో దానం, కడియం మినహా మిగిలిన ఎనిమిది మంది తమ సమాధానాలు అఫిడవిట్ రూపంలో అసెంబ్లీ కార్యదర్శికి దాఖలు చేశారు. ఇదిలా ఉండగా పశ్చిమ బెంగాల్లో ఓ బీజేపీ టికెట్పై గెలిచి తృణమూల్ కాంగ్రెస్లో చేరిన ముకుల్ రాయ్ శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేస్తూ కలకత్తా హైకోర్టు తీర్పిచ్చింది. న్యాయస్థానం నిర్ణయంపై రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఈ నేపథ్యంలో స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారోనని, తమ భవితవ్యం ఏమిటోనని ఆందోళన తెలంగాణలోనూ ఫిరాయింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్నదని ఎమ్మెల్యేల ఆగమవుతున్నారని చెప్పి వార్త. అసలు ఏంటంటే ఎట్లయినా సరే ఎట్లయినా సరే వాళ్ళని అనర్హత వేటు వేస్తారనే ఒక భావనకు వచ్చినాకనే రాజీనామాల పర్వం మొదలైంది. ఈ రాజీనామాల ఆలోచనల పర్వం అంటే ఎట్లయినా సరే ఆ పక్కకు పెడతారని తెలిసిన తర్వాత అనవసరంగా మళ్ళీ లేనిపోని రిస్క్ ఎందుకు అని చెప్పి అనుకుంటున్నారు. అయితే ఇంకొక మాట ఏంటంటే ఇప్పుడు వీళ్ళు కనుక రాజీనామా చేయకపోతే అయ్యేదేందో మనకు అందరికీ అర్థమైంది. ఇప్పుడు మళ్ళీ రెండు ఉప ఎన్నికలు వస్తే ఎటు సైడ్ ఉంటారు మరి ప్రజలు? ఒకటేమో ఖైరతాబాద్ అంటే హైదరాబాద్, ఇంకొకటేమో మళ్ళీ స్టేషన్ ఘన్పూర్ గ్రామం, గ్రామీణం మళ్ళా పట్టణం. ఈ రెండిట్లా మొన్నైతే జూబ్లీహిల్స్లో మొత్తం కాంగ్రెస్నే ఎన్నుకున్నారు, కాంగ్రెస్కే అవకాశం ఇచ్చిండ్రు. వాళ్ళు అట్లా గెలిచిరా, ఇట్లా గెలిచిరా, ఎట్లా గెలిచిర్రు, ఎట్లా వేసిర్రు ఓట్లు, ఇవన్నీ కూడా మనం మస్తు చర్చ చేసినాం. కాకపోతే ప్రజలు ఎటువైపు ఉన్నారనే దాన్ని వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. ఎస్, మా వైపే ఉన్నారు, మేమేమి ఇచ్చినా ఇయ్యకున్నా, ఇది కాంగ్రెస్ ఆలోచన. సో ఇక మరీ అప్పుడే ఇంత వ్యతిరేకత రాలేదనేది కూడా కొంతమంది చెప్తా ఉన్నారు. మీరు చెప్పేదంతా ఏదో కావాలని సోషల్ మీడియాలో అక్కడిక్కడ వ్యతిరేకత ఉందంటారు, కానీ అసలు వ్యతిరేకత అంత లేదు అని చెప్పేది కొంతమంది భావన.